హాయ్ అండి, Lakshmi vlogs స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి routine వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. అలానే నేను చెప్పే కొన్ని మాటలు మీలో కొంతమందికైనా యూజ్ అవుతాయని చెప్పాలి అనుకుంటున్నానండి. మనకైతే ఎండాకాలం వచ్చేసింది కదా, మామిడికాయలు అయితే దొరుకుతూ ఉంటాయి కదండి. మనం ఎక్కువగా మామిడికాయ పప్పు, మామిడికాయ చట్నీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉంటాం. సింపుల్గా పదే పది నిమిషాల్లో మామిడికాయ చట్నీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలానే తోటకూర ఫ్రై నేను ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. అలానే నేను చెప్పే కొన్ని మాటలు అయితే మీలో కొంతమందికైనా తప్పకుండా నచ్చుతాయండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్యాభర్తల బంధం అంటే చాలా పవిత్రమైన బంధం అండి. భర్త పట్ల భార్య ఎలా ఉండాలి, నాకు తెలిసిన కొన్ని విషయాలను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. భార్య అంటే కొంతమంది జాబ్ చేస్తూ ఉంటారు, మరి కొంతమంది హౌస్ వైఫ్గా ఉంటారు. అయితే భర్త భార్యని ఇంట్లోనే ఉంటున్నావు కదా, నీకేం పనులు ఉన్నాయని అంటూ ఉంటారు కదండి. జాబ్ చేసే వాళ్ళైతే జాబ్ చేసుకుంటూ ఇంట్లో పనులు చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చాలా కష్టపడుతూ ఉంటారు. అలానే భార్య ఎంత కష్టపడుతుందో భర్త కూడా అంతే కష్టపడతాడండి. ఓన్లీ భర్త ఒక్కడే కష్టపడడు, భార్య ఒక్కతే కష్టపడడండి. ఇద్దరు కూడా కష్టపడితేనే ఆ జీవితం అనేది ముందుకి హ్యాపీగా సాగుతుంది. మనకి దేవుడు ప్రసాదించిన ఈ జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు కూడా హ్యాపీగా సుఖంగా ఉండాలంటే నేను చెప్పే కొన్ని మాటలైతే మీకు చాలా యూజ్ అవుతాయండి. నేను తెలుసుకున్న విషయాలనే మీతో షేర్ చేసుకుంటున్నాను. భార్యాభర్తలు అన్నాక మనస్పర్ధలు రావడం అనేది కామన్ అండి. ఒకరికి ఒకరునంటే ఒకరు కోపం వచ్చినప్పుడు ఒకళ్ళు బతిలాడలేకపోయినా ఇంకొకళ్ళైనా అడ్జస్ట్ అయ్యి ఒకరికొకళ్ళు మాట్లాడుకుంటే ఆ జీవితం అయితే చాలా బాగుంటుంది. అయితే భార్యాభర్తల మధ్య అసలు గొడవలు రాకుండా ఉండాలి అంటే కొంచెం మనం మన ప్రవర్తన మనం మార్చుకోవాలండి. కోపం అనేది ప్రతి ఒక్కరికి వచ్చిద్ది, అది కామను. మన లైఫ్ బాగుండాలని ఇద్దరూ కూడా అనుకోవాలి. అయితే నా నేను చెప్పేది ఏంటంటే భార్య భర్త పట్ల ఏ విధంగా ఉంటే వాళ్ళ జీవితం హ్యాపీగా ఉంటుందో నేను చెప్తాను ఇప్పుడు. ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయాలే అండి. కానీ మనం మనసు పెట్టి వినటం ద్వారా మన ప్రవర్తనని మనం మార్చుకోగలుగుతాం. ఏ బంధం కూడా చివరి వరకు కలిసి ఉండరండి. ఏ భార్యాభర్తల బంధమే ఒకరికొకరు తోడుంటారు. అన్ని రిలేషన్స్ గొప్పవే, కానీ భార్యకి భర్త తోడుగా ఉండాలి, భర్తకి భార్య తోడుగా ఉండాలి. అందుకే మనం ఎన్ని మనస్పర్ధలు వచ్చినా ఒకరికొకరు కలిసి ఉండాలి అంటే ఒకళ్ళు ఒకళ్ళ పట్ల ఒకళ్ళు తగ్గుండాలి అని నేను అనుకుంటున్నా. భర్త ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి ఇల్లంతా కూడా మనం నీట్గా పెట్టుకోవాలి. కొంతమంది భర్తలకి ఇల్లు చిరాగ్గా ఉంటే నచ్చదు, వెంటనే మన మీద కోపడిపోతూ ఉంటారు. అందుకని మనం ఓపిక చేసుకొనైనా సరే వాళ్ళకి నచ్చే వాతావరణాన్ని మనం క్రియేట్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య అనుబంధం అనేది పెరుగుతుంది. భర్త ఇంటికి వచ్చిన తర్వాత మనం చిరునవ్వుతో సంతోషంతో మనం పనులు చేసుకొని విసిగిపోయే ఉంటాం. కానీ కొంచెం ఓపిక తెచ్చుకొని చిరునవ్వుతో హ్యాపీగా సంతోషం మొహంతో వాళ్ళని వాళ్ళకి ఎదురుగా వెళ్ళి లేదా వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో హ్యాపీగా మాట్లాడామనుకోండి, వాళ్ళలో ఎంత కోపం ఉన్నా లేదా ఎంత స్ట్రెస్ ఉన్నా సరే వాళ్ళు కూడా మనతో హ్యాపీగా మాట్లాడతారు. దీనివల్ల ఎలాంటి గొడవలు జరగకుండా ఉంటాయి. కాసేపు మనతో టైం కూడా స్పెండ్ చేస్తారు. ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏదైనా కావాలేమో మనం ఇవ్వడం, కనుక్కొని ఇవ్వడం. వాళ్ళంతట వాళ్ళు అడగరండి. అడగకపోయినా సరే మనంతట మనం నీకేమైనా కావాలా, ఏమైనా తింటారా, మధ్యాహ్నం తిన్నారా, అలా వాళ్ళ పనుల గురించి తెలుసుకోగల తెలుసుకోవాలి. వాళ్ళకి ఆఫీస్లో ఏమన్నా చిరాకు, ఏదైనా సమస్యలు ఉన్నాయా, వాళ్ళకి ఈరోజు మొత్తం ఎలా గడిచింది అనేది ఇద్దరు కూర్చొని మాట్లాడుకోవాలి. నా లాంటి వాళ్ళైతే అసలు మనం మొహ మొహమాటం ఉన్నోళ్ళైతే వాళ్ళని మనం ఎందుకు కదిపియాలి, వాళ్ళు చెప్పాలంటే మనకే చెప్తారులే అనే ఆలోచనతో అడగరండి. నేను కూడా అది మార్చుకోవాలి. అందుకే నేను నేర్చుకున్న విషయాన్ని ఇక్కడ షేర్ చేస్తున్నాను. మనంతట మనమే అడిగి తెలుసుకోవాలండి. వాళ్ళకి ఏదైనా సమస్య ఉందా, లేదా వాళ్ళు ఏమైనా హ్యాపీగా ఉన్నారా, మనతో పంచుకోమని మనమే అడిగి మరీ తెలుసుకోవాలండి. ఇలా చేయడం వల్ల వాళ్ళు మనతో అన్నీ చెప్పడానికి, ఓపెన్గా చెప్పడానికి వాళ్ళు ట్రై చేస్తారు. అంటే వాళ్ళ ఇంటికి రాగానే వాళ్ళ సమస్యల గురించి కానీ వాళ్ళు మనతో మాట్లాడమని అడగడం కాదండి. వాళ్ళ ఇంటికి రాగానే వాళ్ళకి ఏమైనా తింటారో తాగుతారో అడిగి వాళ్ళు ఏదైనా రెస్ట్ తీసుకోవాలి అనుకుంటే రెస్ట్ తీసుకోమని చెప్పడం, లేదా రెస్ట్ తీసుకుంటా అని చెప్తే సరే అంటాం. ఇలా వాళ్ళకి కొంత టైం ఇచ్చి రెస్ట్ తీసుకొని ఇవ్వడం వల్ల మనం ఇబ్బంది పెట్టామనుకోండి, అదో ఇదో అడిగి వాళ్ళు చిరాకు పడుతూ ఉంటారు. అలా కాకుండా వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళని వదిలేయాలి. లేదు మనతో ఏదైనా మనం ఏదైనా చేయాలి, ఇప్పుడే చేయాలి అనుకున్నాం అనుకోండి, వాళ్ళు చెయ్యరు. చేయకపోగా మన మీద అరుస్తూ ఉంటారు. నిజమే కదా. తోటకూర ఫ్రై కోసం అయితే ముందుగా తోటకూరను కట్ చేసుకున్నానండి. తోటకూరలో పురుగులు, గడ్డి మొక్కలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఆరబెట్టేసానండి ఫ్యాన్ కింద. క్లీన్ చేసుకున్న తర్వాత తోటకూర ఫ్రై కోసం అయితే ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, రెండు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మగ్గిపోయిన తర్వాత పసుపు వేసి తోటకూర కూడా వేసి మూత పెట్టానండి. మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసుకోవడమే. కూర అయితే చాలా బాగుంటుంది. ఇంకోటండి, భార్యాభర్తల బంధం మంచిగా ఉండాలంటే కొంతమంది ఫుడ్ ఇష్టపడుతూ ఉంటారు, కొంతమంది టీ ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, కాఫీ ఇష్టపడుతూ ఉంటారు, పలానా టైంకి తాగుతూ ఉంటారు. వాళ్ళు అడిగిన వెంటనే స్నాక్స్ కానీ టీ కానీ వాళ్ళకి వెంటనే చేసి ఇచ్చామనుకోండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. లేదా ఆఫీస్ నుంచి వచ్చేసరికి వాళ్ళకి ఇష్టమైన కూర కానీ స్నాక్స్ కానీ చేసి పెట్టామనుకోండి, వాళ్ళకి మనం ప్రత్యేకమైన విలువ ఇచ్చామని వాళ్ళు అర్థం చేసుకుంటారు. వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారండి. మనం ఫుడ్ ఎంత బాగా చేస్తే వాళ్ళు మన అంత ఇష్టపడతారు. ఇది మట్టికి సెవెంటీ పర్సెంట్ నిజమే అండి. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ వండి పెట్టడం ద్వారా కూడా భార్యని ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు. ఫుడ్డు తిన్న తర్వాత కొంతమంది అయితే చాలా బాగుంది, ఈరోజు భలే చేసామని కూడా చెప్తూ ఉంటారు. అలా చెప్పారనుకోండి, మనం ఎంత కష్టపడ్డా సరే మనకు అసలు కష్టమనే అనిపించదు కదా.
మనకి అప్పుడప్పుడు టైం ఉండదు కదండి, అలాంటప్పుడు మామిడికాయ పచ్చడి ఈ విధంగా చేసుకున్నాం అనుకోండి, పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. పచ్చి మామిడికాయ తీసుకొని శుభ్రంగా కడిగి పీల్ తీయకుండానే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, ఒక మూడు నాలుగు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ఉప్పు, కొద్దిగా పసుపు, కొంచెం జీలకర్ర వేసి కచ్చాపచ్చాగా మిక్సీ అయితే పట్టుకోవాలి. రోట్లో ఏం దంచుకోవచ్చండి. తర్వాత అయితే తాలింపు పెట్టుకోవడమే. జస్ట్ పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుందండి. తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని రెండు ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, అలానే నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలను దంచి వేసుకోవాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత నేను ఇక్కడ కరివేపాకు, వెల్లుల్లిపాయలు, కరివేపాకును ఎండుమిరపకాయలు వేయలేదండి, వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. తాలింపు మగ్గిపోయిన తర్వాత మనం మిక్సీ పట్టిన చట్నీని కూడా వేసి రెండు నిమిషాల పాటు మగ్గించుకోవడమే. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి మామిడికాయ చట్నీ అంటే ఇష్టమో కమెంట్ చేయండి. మా ఇంట్లో అయితే మామిడికాయ చట్నీ అంటే అందరికీ ఇష్టం. మనం పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. మంచి స్మెల్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసుకోవడమే అండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. చాలా చాలా బాగుంటుందండి. దోశల్లోకి బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. మీరు కావాలంటే కొద్దిగా మెంతిపొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు. కొంతమంది అయితే మామిడి తురుముతో కూడా ఈ విధంగానే పచ్చడి చేసుకుంటూ ఉంటారు. భర్త ఇంటికి రాగానే మనం సుప్రభాతం ఎత్తామనుకోండి, మన మీద గొడవలే జరుగుతాయి. ఒక ఒక్కొక్కసారి ప్రతి భార్యకు కూడా బాధ ఉంటుంది. మనమైనా సరే కష్టాన్ని సుఖాన్ని భర్తతోనే పంచుకుంటాం కదా. పలానా వాళ్ళు ఇలా అన్నారు, లేదా నేను ఈ విధంగా కష్టపడ్డా, లేదా హ్యాపీగా ఉన్నా అనే విషయాన్ని ఎవరితో షేర్ చేసుకుంటాం చెప్పండి? భర్తతోనే షేర్ చేసుకుంటాం. కానీ వాళ్ళ ఇంటికి రాగానే చెప్పామనుకోండి, మన మీదకే తిరిగి దండయాత్ర చేస్తారు. అందుకనే మనం ఏం చేయాలంటే మనం మనకి పాజిటివ్ విషయాలు, ఆయనకు నచ్చే విషయాలు మనం చెప్పగలగాలి. కొంతమందికి వాళ్ళ తల్లిదండ్రుల గురించి చెప్తే అస్సలు నచ్చదు. అలాంటి విషయాలు మాత్రం ఎత్తకపోవడమే మంచిదండి. కానీ బా కోడలకి అత్తయ్యకి మధ్య చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం ఏమో ఎవరితో చెప్పుకుంటాం చెప్పండి? భర్తతోనే చెప్పుకుంటాం. కానీ ఆ భర్తే వినట్లేదని మనం బాధపడుతూ ఉంటాం. కానీ ఆఫీస్ నుంచి రాగానే లేదా స్ట్రెస్గా ఉన్నప్పుడు చెప్పామనుకోండి, తిరిగి మన మన మీదే అరుస్తూ ఉంటారు. అలా కాకుండా ఆయన ప్రశాంతంగా ఉన్నప్పుడు, నెమ్మదిగా మనం ఏదైనా ఆయన ఫ్రీగా ఉండి ఏదైనా సంతోషంగా ఉన్నాడు అనుకున్నప్పుడు, మన మాట వింటారు అనుకున్నప్పుడు మనం చెప్పామనుకోండి, మనకి పాజిటివ్ రిజల్ట్ అనేది ఉంటుంది. అలా కాకుండా ఆఫీస్ ఆఫీస్ నుంచి రాగానే ఆయన స్ట్రెస్తో వచ్చాడో లేకపోతే సంతోషంతో వచ్చాడో మనకు తెలీదు, మనం చెప్పామనుకోండి తిరిగి మననే తిడతారు ఖచ్చితంగా. అందుకనే మనం ఏదైనా డిస్కస్ చేసేటప్పుడు ఆయన మూడు ఏ విధంగా ఉందో చూసుకొని డిస్కస్ చేసుకోవాలండి. ఆత్మీయత పెంచడం అంటే చిన్న చిన్న సానుభూతి మాటలు లేదా ప్రేమ చూపించడం ద్వారా బంధాన్ని బలపరచుకోవచ్చండి. అంటే వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉందనుకోండి, అయ్యో మీకు ఈ విధంగా వర్క్ ఉంది, కొంచెం స్ట్రెయిన్ అయినట్టున్నారు, కొంచెం రెస్ట్ తీసుకోండి, లేదా ఏదైనా తాగుతారా, లేదా వాళ్ళ వాళ్ళకి ఏదైనా కావాలా అని మనం అడిగామనుకోండి, మన మీద మంచి ఒపీనియన్ అనేది ఉంటుంది. మనం వాళ్ళ మీద కొంచెం ప్రేమ చూపించామనుకోండి, అంటే మనం విసిగించకుండా వాళ్ళు వాళ్ళకి మనతో మాట్లాడాలి అనిపించినప్పుడే మాట్లాడేలాగా ఉండాలి. అంతేకాని నాకు అది కావాలి ఇది కావాలని మనం విసిగించామనుకోండి, మన మీదే తిరిగి అరుస్తారు. మనకు మధ్య మనస్పర్ధలు కూడా వస్తాయి. ప్రేమ రాకపోగా మనస్పర్ధలు వస్తాయి. మనం ఇంకా ఇంకా బాధపడతాం. ఇవన్నీ అందరి లైఫ్లో జరిగేవే అండి. నేను తెలుసుకున్న, నేను సర్దిద్దుకోవాల్సిన విషయాల్ని కొన్ని కొన్ని నేను తెలుసుకొని నేర్చుకొని మీతో అయితే షేర్ చేసుకున్నాను. నేనైతే ఎవరిని ఉద్దేశించి ఏం చెప్పలేదండి. నేను మన మనకి మోటివేషన్గా ఉంటుంది, నేను చెప్తే కొంతమంది అయినా వింటారు, వాళ్ళు ఎవరైనా మార్చుకుంటారు అనే ఉద్దేశంతో చెప్పానండి. నా మాటలు ఎవరినైనా ఇబ్బంది పెట్టుంటే క్షమించండి. ఈ అమ్మవారు అయితే ముత్యాలమ్మ తల్లండి. మా ఊరి అమ్మవారు గ్రామదేవత అంటారండి. ఒక్కొక్క ఊరిలో గ్రామదేవత ఒక్కొక్కళ్ళు ఉంటారు. మాకైతే ముత్యాలమ్మ తల్లి ఉంటారండి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా శ్రావణ మాసంలో ముత్యాలమ్మకైతే పెట్టుకుంటాము. మా ఊర్లో ఉన్న దాసాంజనేయ స్వామి అండి, చాలా పవర్ఫుల్. మా మా ఊర్లో అయితే ప్రతి మంగళవారం శుక్రవారం భజన చేస్తూ ఉంటారు. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నామండి, చాలా బాగా చేస్తూ ఉంటారు. నేనైతే మా ఊరు వెళ్ళినప్పుడు కొన్ని పిక్స్ అయితే దిగాను, అవే చూపిస్తూ ఉన్నానండి. నేను మా బాబు ఇలా పిక్స్ అయితే దిగాము. కొంతమందికి ఫోటోలు దిగడం ఇష్టం ఉంటుంది, కొంతమందికి అసలు దిగడం ఇష్టం ఉండదండి. మా బాబు నేనైతే ఫోటోలు దిగుతాము, అది ఎక్కువగా దిగము. ఎప్పుడైనా నేను ఫోన్ పట్టుకొని ఫోటోలు దిగుదాము అనుకుంటే మా బాబు వచ్చి నా పక్కన నించొని అమ్మ నేను కూడా దిగుతా అంటాడు. మేమిద్దరం అయితే సెల్ఫీ దిగుతూ ఉంటామండి. ప్రతి ఒక్కరూ కూడా గ్రామ దేవతకి తప్పనిసరిగా పూజ అయితే చేసుకోవాలండి. మనం సిటీలో ఉన్నా సరే ఊరు వెళ్ళినప్పుడు గ్రామదేవత దేవాలయానికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని దండం పెట్టుకుని రండి, చాలా చాలా మంచిది. ఈరోజు నేను ఈ వీడియోలో అయితే భర్త పట్ల భార్య ఏ విధంగా ఉండాలి అని చెప్పాను కదండి. మీలో ఎవరికైనా నచ్చింది అనుకోండి, నా కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.